ఇగో ఇది ఓమండి. ఇదేమో నువ్వులు, ఎన్ని కావాలంటే అన్ని పోసుకోవచ్చు. నేను కొంచెమేమో ఈ వీటితోటి చేస్తున్నాను. ఏది మన ఇవి ఏమంటారు ఓమ దాని సకినాలు. మళ్ళీ కొంచెం ఏమో పప్పుతోటి చేస్తున్నానండి. మన చెగోడీలాగా చెగోడీలు కొనుక్కొచ్చుకొని తిన్నట్టుగా ఉంటాయండి. కొంచెం పప్పు, పెసరపప్పు, కొంచెం కందిపప్పు, శనగపప్పు, మళ్ళీ ఓమ, కొంచెం అంత అల్లం ఎల్లిగడ్డ ఇందులో కూడా వేసుకోవచ్చు అండి. అల్లం ఎల్లిగడ్డ, ఇగో అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నాను. ఇగో కొంచెం మసాలా వేస్తున్నానండి. మన చెగోడీలాగా ఉంటాయండి ఇవి. కొంచెం కారం వేస్తున్నానండి, కొంచెం కారం వేస్తున్నాను. మన చెగోడీలు తిన్నట్టుగా ఉంటాయి, చెగోడీలకు చేసుకున్నట్టుగా ఉంటాయి. దాంతో కూడా పోస్తున్నానండి నేను. కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. అదే మిక్సీలో పట్టానని చెప్పాను కదండి. మిక్సీలో దోశల పిండిలాగా మిక్సీలో మిక్సీలో పట్టి ఇందులో వేసుకుంటున్నాము. ఇందులో వేసుకొని గట్టిగా అయిందండి. గట్టిగా అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పప్పు అన్నీ కలిపి మళ్ళీ ఇవి సెగోడీలలాగా చేస్తున్నానండి, సకినాలు కాకుండా. ఇగో ఇవి సకినాలు చేశానండి. ఇవి సకినాలు బాగా వచ్చాయండి సకినాలు. ఒక కిలోన్నర కిలో బియ్యం అండి ఇవన్నిటికి కిలో బియ్యం పోసానండి. మళ్ళీ ఇందులోనే కొంచెం వెరైటీగా చేస్తున్నానండి ఇట్లా. ఏది సకినాలలోనే మళ్ళీ పప్పు వేసి, అదే పెసరపప్పు వేసి, కందిపప్పు శనగపప్పు వేసి ఇట్లా వెరైటీగా చేస్తున్నాను. కారం వేసాను, వేసి మన చెకోడీలు చేసుకున్నట్టు అల్లం ఎల్లిగడ్డ వేసాను, మసాలా వేసాను. చెకోడీలు లాగా వస్తాయి మంచిగా, తింటుంటే ఎంతో రుచి ఉంటాయండి. ఓ ఎప్పుడు సకినాలు కాకుండా ఇట్లా కూడా చేస్తున్నానండి నేను. మిక్సీలు వేసి మిక్సీలు వేసి చేస్తున్నానండి నేను. ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటాయండి సకినాల కంటే ఇవి. ఇప్పుడు ఈ పప్పు వేసి కారం వేసినాయి, అల్లం ఎల్లిగడ్డ పసుపు వేసినాయి తగినంత వేసుకునేవి చాలా బాగుంటాయండి. ఇగో ఇవి తీస్తున్నానండి. ఎంత సన్నగా అంటే అంత సన్నగా పోసుకోవచ్చండి మనం. మళ్ళీ ఇవి కూడా పోస్తున్నానండి నేను, ఇవి కూడా పోస్తున్నాను. చూడండి ఒకసారి మీరు కూడా నచ్చితే చేసుకోండి. లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మంచిగా కలిపేసుకొని ఇలా పోసుకోవాలండి. ఇప్పుడు మిక్సీలో పట్టినా కూడా మనకు గట్టిగా అయిపోతుందండి. మళ్ళీ వాటర్ వేసానండి నేను. ఇగో ఇట్లా సెకోడీలు లాగా ఉంటాయండి.